హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎల్లుండి అత్యంత శక్తివంతమైనటువంటి సోమవతి అమావాస్య, అలానే ఈరోజు సూర్యగ్రహణం కూడా. ఇలా శక్తివంతమైన అమావాస్య సూర్యగ్రహణం సోమవారంతో కలిసి రావటం అనేది చాలా అరుదు, అలానే విశేషమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. అయితే మూడు వందల ఎనభై సంవత్సరాల తరువాత మళ్ళీ వస్తున్న అమావాస్య అని పండితులు వివరిస్తున్నారు. అయితే మన యొక్క దరిద్రాన్ని తొలగించుకుని కోట్లు సంపాదించే ఎన్నో మార్గాలతో డబ్బుని జీవితాంతం సంపాదిస్తూ ఆనందంగా కుటుంబంతో సంతోషంగా జీవించాలి అంటే ఖచ్చితంగా ఎల్లుండి సోమవారం అమావాస్య రోజున మర్చిపోకుండా ఇంటి యొక్క సింహద్వారానికి ఇది ఒక్కటి కట్టండి. ఇంటి సింహద్వారానికి ఇది కట్టడం వల్ల మీ యొక్క దరిద్రం అనేది క్షణాలలో తొలగిపోవడం ఖాయం. అత్యంత పవిత్రమైనటువంటి రోజు సోమవారం. సహజంగానే సోమవారానికి చాలా పవిత్ర శక్తి ఉంటుంది. సోమవారం అంటే పరమశివునికి శక్తివంతమైన రోజు, ఇష్టమైన రోజు అనేది మనకు కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. కటక దరిద్రుని కూడా అపర కుబేరులుగా మారుస్తుంది. జాతకంలో ఎన్ని దోషాలు దరిద్రాలు పట్టి పీడిస్తున్నా సరే వాటి నుండి విముక్తి అనేది పొందుతారు. మీ జాతకంలో ఎంత దుష్టశక్తి ప్రభావాలు ఉన్నా, మీ జాతకం అనేది మిమ్మల్ని మీ జీవితంలో ఎదగనీయకుండా ఉన్నా సరే, మీకు డబ్బుని రాకుండా ఆపే ఏవైనా చెడు శక్తులు దుష్టశక్తులు అడ్డుకున్నా సరే వాటి నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతారు. అంతేకాదు, మీ యొక్క దరిద్రం అనేది ఖచ్చితంగా క్షణాలలో తొలగిపోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎంతో శక్తివంతమైనటువంటి సోమవతి అమావాస్య. పురాణాల ప్రకారం సోమవతి అమావాస్యకి చాలా శక్తులు ఉన్నట్టు పురాణ శాస్త్ర గ్రంథాలు వివరిస్తున్నాయి. సోమవతి అమావాస్య రోజున శివలింగం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసినా సరే ఎన్నో కోట్ల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సోమవతి అమావాస్య రోజున ఎవరైతే సూర్యోదయం కంటే ముందే లేచి నది స్నానాన్ని చేయగలుగుతారో అలాంటి వారి పాపాలు, దరిద్రాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, దుష్ దుష్ప్రభావాలు, గ్రహాలు అనుకూలించకపోవడం వంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో మనం ఏది సాధించలేకపోతున్నాం, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతున్నాయి. ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు. ఎండ వాన పగలు రాత్రి అనకుండా ఎప్పటికప్పుడు ఎంతో కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలక అవసరానికి కాను అత్యవసరాలకు కాను డబ్బు లేక పైగా పైన అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఈ అప్పులన్నీ తీర్చడానికి ఏ మార్గాలు కనిపించట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో కలహాలు, గొడవలు, ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో కూడా సంతాన విషయంలో కూడా చికాకులు ఎదురవుతూ ఉంటాయి. అయితే వీటన్నింటినీ తొలగించుకొని జీవితంలో కష్టాలు లేకుండా ఆనందంగా ఉండాలి అంటే ఖచ్చితంగా సోమవతి అమావాస్య రోజున ఇంటి సింహద్వారానికి ఇది కట్టాలి. మన ఇల్లు అనేది బాగుంటే ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా బాగుంటారు. ఇల్లు అనేది వాస్తుశాస్త్రం ప్రకారం అన్నీ కూడా అంటే వాస్తు అంటే వాస్తుశాస్త్రం ప్రకారం వాస్తు అనేది బాగా లేకుండా లేకుంటే ఆ యొక్క ప్రభావం అనేది మనపై అంటే ఇంట్లో ఉండే కుటుంబంపై, కుటుంబ సభ్యులపై పడుతుంది. అలానే ఇంటి యొక్క వాస్తు బాగుంటే మనపై మంచి ప్రభావం పడుతుంది. వాస్తురీత్యా ఏవైనా దోషాలు కానీ వాస్తు దోషాలు కానీ ఉంటే ఇంటికి ఉంటే కనుక ఆ చెడు ప్రభావం అంతా ఇంట్లో ఉండే వ్యక్తులపై పడుతుంది. అందువల్ల రకరకాల కష్టాలను ఎదుర్కొంటూ జీవితంలో అసలు ఆనందం అనే క్షణాలు లేకుండా పోతాయి. అంతేకాదు, ఇంతకుముందు బాగా సంపాదించిన వారు కూడా కొన్ని ఇంటి యొక్క చెడు ప్రభావాల వల్ల సంపాదన తగ్గిపోతుంది. సంపాదన తగ్గిపోవడమే కాదు, గొడవలు, చికాకులు అంటే మనశ్శాంతి లేకపోవడం కూడా ఇవన్నీ మనిషి యొక్క జీవితంలో చాలా ఎక్కువ కష్టానికి గురి చేస్తూ ఉంటాయి. మరి ఇలాంటి కష్టాన్ని కూడా తొలగించుకోవడానికి సోమవతి అమావాస్య చాలా శక్తివంతమైనటువంటిది. ఈ సోమవతి అమావాస్య అనేది మూడు వందల ఎనభై సంవత్సరాల తర్వాత వస్తుంది. ఇంతటి పవిత్రమైన అద్భుతమైనటువంటి రోజు కనుక ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కడితే ఇక మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. బ్రహ్మాండమైన రాజయోగంతో జీవితంలో మీరు మట్టి పట్టిన బంగారంలా మారుతుంది. అంతేకాదు, మీ ఇల్లు అనేది స్వర్గదాయకంగా మారుతుంది. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివార్చన చేసుకోవాలి. వీలుంటే రుద్రాభిషేకం చేయాలి, లేదా ఒక్క బిల్వ దళాన్నైనా పరమశివునికి సమర్పించాలి. అలానే శివలింగానికి అర్చన చేయడంతో పాటు శివాలయానికి వెళ్ళి శివాలయంలో తొమ్మిది ప్రదక్షిణాలను మర్చిపోకుండా చేయాలి. ఇలా తొమ్మిది ప్రదక్షిణాలను మర్చిపోకుండా చేయడం వల్ల అలాంటి వారి జీవితంలో కష్టాలు అనేవి ఉండనే ఉండవు. జాతకంలో ఎలాంటి దోషాలు కూడా ఉండవు. తరతరాలకు తెరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఎన్నో జన్మల దరిద్రం, తరతరాల నుండి పట్టి పీడిస్తున్న జాతక దోషాలు కూడా పోతాయి. మీపై కాదు, మీ పిల్లలపై, మీ కుటుంబంపై కూడా ఆ యొక్క మంచి ప్రభావం అనేది పడుతుంది. ఇక సోమవతి అమావాస్య రోజున ఎవరైతే నవగ్రహాల దగ్గర ఒక నువ్వుల నూనెను ఉపయోగించి దీపాన్ని వెలిగిస్తారో, ధ్వజస్తంభం దగ్గర ఒక దీపాన్ని వెలిగిస్తారో, తొమ్మిది ప్రదక్షిణాలు ఓం నమః శివాయ అనుకుంటూ తొమ్మిది ప్రదక్షిణాలను పూర్తి చేసుకుంటారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యంతో పాటు కోట్లు సంపాదించే ఎన్నో రకాల మార్గాలు మీ కళ్ళ ముందు ఉంటాయి. చాలామంది ఎంతో చదువుకొని ఎంతో తెలివితేటలతో ఉంటారు. కానీ వారి గ్రహ దోషాలు, జాతక దోషాల వల్ల ఎలాంటి ఉద్యోగం ఉద్యోగం రాకపోవడం, జీవితంలో డబ్బు అనేది సంపాదించలేకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఎంత టాలెంట్ ఉన్నా సరే, ఎంత చదువుకున్నా సరే వారి జీవితంలో చదివిన చదువుకి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అలాంటి వారికి దోషాలు దరిద్రాలు అన్నీ తొలగిపోయి సంపాదించే మార్గాలు కూడా ఖచ్చితంగా తెరుచుకుంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో మనశ్శాంతి కలగాలని కోరుకుంటాము. అలానే డబ్బుకి ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలి అని వేడుకుంటాము. డబ్బు పరమైన సమస్యలు అనేవి మన దరిదాపుల్లో కూడా ఉండొద్దు అని మనం వేడుకుంటూ ఉంటాము. అయితే డబ్బు అనేది ఈ రోజుల్లో చాలా ముఖ్యమైనటువంటిదిగా నిలిచిపోయింది. సమాజంలో మంచికి మంచి కీర్తి ప్రతిష్ట గౌరవం పొందాలి అన్న చేతి నిండా డబ్బు అనేది తప్పనిసరి ఉండాలి. ఎవరి ఇంట్లోనైతే డబ్బు ఉండదో అలాంటి వారికి కష్టాలు తప్పవు అన్నట్లుగా ఈ యొక్క సమాజం మారిపోయింది. చేతిలో డబ్బు ఉన్నవారికి విలువని ఇవ్వడం మొదలుపెట్టారు. అంతేకాదు, డబ్బులు లేని వారిని చులకనగా చూడడం, తక్కువ చేసి మాట్లాడడం కూడా మనకు ఈ రోజుల్లో చాలా సహజమైపోయాయి. అయితే అందరిలాగే మనం కూడా డబ్బులు సంపాదించి సమాజంలో కీర్తి ప్రతిష్టను పొందాలి అంటే లక్ష్మీదేవి కటాక్షంతో పాటు సకల దేవతల అనుగ్రహం కూడా కలగాలి. మరి ఇలా సకల దేవతల అనుగ్రహం కలగాలి అంటే ఈ సోమవతి అమావాస్య రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం సోమవతి అమావాస్య రోజు మర్చిపోకుండా ఉదయాన్నే స్నానం చేయాలి. ఈ స్నానం అనేది నదీ స్నానం అయితే మరీ మంచిది. సూర్యోదయం కంటే ముందే నదీ స్నానాన్ని చేయాలి. ఈ స్నానం చేసే సమయంలో నమో నారాయణాయ మహా ఓ నమః ఓం నమ శివాయ అని జపిస్తూ పాపాలన్నీ తొలగిపోవాలని మీ మనసులో వేడుకుంటూ ఈ యొక్క స్నానం చేయాలి. ఆ తర్వాత మీకు ఇష్టమైనటువంటి దైవనామ స్మరణ చేసుకోవాలి. ఇక అదేవిధంగా ఈ సోమవతి అమావాస్య రోజు ఆవుకి బెల్లము గోధుమ పిండి కలిపినటువంటి ఒక ముద్ద, అంటే బెల్లము గోధుమ పిండి రెండు కలిపి ముద్దలాగా తయారు చేసి ఆ ముద్దను ఏదైనా ఇత్తడి, స్టీల్, రాగి వంటి ప్లేట్లలో పెట్టి ఆవుకు పెట్టండి. గోసేవ చేసిన వారికి ఎప్పటికి కూడా కష్టాలు రావి అంటారు పురోహితులు. అంటే గోసేవ అనేది అంతటి ముఖ్యమైనటువంటిది. గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటారు కనుక గోసేవ చేసిన వారికి ఎప్పుడూ కూడా కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందుకే అలాంటి వారికి ఏ కష్టాలు నష్టాలు రావు. అంతే కాకుండా ఏ కష్టాలు నష్టాలు రాకపోవడమే కాకుండా చేతి నిండా ఎప్పుడూ డబ్బు ఉంటుంది. అవసరానికి అత్యవసరానికి తగిన డబ్బు కూడా ఎప్పుడూ తమ చేతిలో ఉంటూనే ఉంటుంది. గోసేవ అంతటి పవిత్రమైనటువంటిది. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి ఎంతటి దుష్ప్రభావాలు అనుభవిస్తున్నా వాటి నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతాము. అదేవిధంగా ఇక సోమవతి అమావాస్య రోజున ఎవరికైనా ఒక్కరికైనా కడుపు నిండా ఆహారాన్ని పెట్టండి. ఇలా ఒక్కరికైనా కడుపు నిండా భోజనాన్ని పెట్టడం వల్ల వారి యొక్క దీవెనతో లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. ఇక అంతేకాదు, ఈ యొక్క అత్యంత శక్తివంతమైన మూడు వందల ఎనభై సంవత్సరాలకు వస్తున్న సోమవతి అమావాస్య రోజున ఎవరైతే అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, డబ్బు దానం కానీ చేస్తారో అలాంటి వారికి ఎప్పటికైనా సరే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. వీలైనంత సాధ్యమైనంత తొందరగానే లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందుతారు. గ్రహ దోషాలు, జాతక దోషాలను తొలగించుకోవడంలో దాన ధర్మాలు చాలా ముఖ్యం. ఎన్ని పూజలు చేసినా తొలగిపోని దోషాలు దాన ధర్మాల వల్ల తొలగిపోతాయి అని పండితులు వివరంగా వివరిస్తున్నారు. ఇక దాన ధర్మానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా మనకు ఈ శక్తివంతమైనటువంటి సోమవారంతో కూడి వచ్చిన ఈ అమావాస్య రోజున మరి ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలి, ఏది కట్టడం వల్ల సకల దరిద్రాలు, ఇంటికి పట్టిన దోషాలు, వాస్తు దోషాలు తొలగిపోయి వాస్తురీత్యా జాతకరీత్యా బాగుంటుంది, డబ్బుని సంపాదిస్తూనే ఉండి ఆనందంగా జీవించగలుగుతాము. ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటి సింహద్వారానికి చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఖచ్చితంగా ఇంటి యొక్క సింహద్వారం ముందు నుండే వస్తుంది. సింహద్వారం నుండి లోపలికి మంచైనా చెడైనా వస్తుంది. అయితే మన ఇంట్లోకి చెడు కాకుండా కేవలం మంచిని మాత్రమే వచ్చేలాగా ఈ మూట అనేది మనకు సహాయపడుతుంది. ఎప్పుడైనా సరే ఇంట్లో జ్యేష్ఠాదేవి అంటే అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. కాబట్టి జ్యేష్ఠాదేవిని తొలగించుకోవాలి. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టింది అంటే అలాంటి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. లక్ష్మీదేవి సిరి సంపదలు కురిపిస్తూనే ఉంటుంది. డబ్బు సంపాదించే ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. అంతేకాదు మన జీవితంలో పడుతున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. డబ్బు రాకుండా ఆపే దుష్ట శక్తులు, చెడు ప్రభావం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అంటే మనకు నరదృష్టి ఇలా ఎన్ని ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలిగి జీవితంలో కష్ట కష్టానికి ధనానికి సంబంధం లేకుండా ఉంటుంది. అంటే కష్టం అనేది మన దరిదాపుల్లోని కూడా రాదు. డబ్బు అనేది ఎల్లవేళలా మన వెంటే ఉంటుంది. అవసరాలకి అత్యవసరాలకి డబ్బుని ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి మనకు అందేలాగా దీవిస్తూ మన వెంటే ఉంటుంది. మన ఇంటికి ఏ చెడు కన్ను కూడా సోకకుండా ఆ మూట అనేది శ్రీరామ రక్షలాగా ఉంటుంది. అయితే ఇంటికి మరి ఏ మూటను కట్టాలి, ఇంటి సింహద్వారానికి ఏ మూట కట్టాలి, ఆ మూటలో ఏం వేయాలి, ఆ మూటను కట్టే ముందు ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలో కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఇంటి యొక్క సింహద్వారం అనేది చాలా ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో ఇంటి సింహద్వారాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది. ఆ సమయంలో ఎవరి ఇంటి సింహద్వారం అయితే పరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
కాబట్టి ఇంటి సింహద్వారాన్ని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. సింహద్వారానికి ఉన్న తలుపులను కూడా శుభ్రం చేసుకోవాలి. అలానే ఈ అమావాస్య రోజు సాయంకాలం కూడా ఇంటి యొక్క సింహద్వారం బయట వైపున కడిగి ముగ్గులు పెట్టాలి. అలానే సింహద్వారం దగ్గర ధూపాన్ని కూడా వెయ్యాలి. అలానే సింహద్వారానికి లోపల వైపున కానీ లేదా బయట వైపున కానీ ఒక రాగి చెంబులో చిటికెడు పచ్చకర్పూరం, ఒక ఎర్రని పుష్పం, ద్వారానికి ఎడమ వైపున పద్మాన్ని కానీ లేదా నార్మల్గా కుబేర ముగ్గుని కానీ వేసి ఆ ముగ్గులో పసుపు కుంకుమను వేసి ఆ ముగ్గులో ఈ యొక్క రాగి పాత్రను పెట్టాలి. అంటే రాగి చెంబును పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక దానికి తోడు ఈ మూటను గనక ఈ యొక్క సోమవతి అమావాస్య రోజు సింహద్వారానికి కడితే ఇక మనకు తిరుగులేని రాజయోగం పట్టడం ఖాయం. దరిద్రం తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగడాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. అయితే ఈ సోమవతి అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించి మనం ఇంటి సింహద్వారానికి ఇది కట్టడం వల్ల ఇంట్లోకి దైవశక్తి అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక దైవశక్తిని రావడానికి ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అలానే మంచి సంపాదనను కూడా ఏ దుష్టశక్తి అడ్డుకోలేదు, ఆపలేదు. అంతటి శక్తివంతమైనటువంటి ఈ మూట, మరి ఈ మూటను ఎలా కట్టాలి అంటే ఈ మూట కోసం కావలసిన వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. ముందుగా ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఒక ఎర్రని వస్త్రాన్ని, కొత్త వస్త్రాన్ని తీసుకోండి. ఎర్రగా కొత్తగా ఉండాలి. ఆ వస్త్రంలో ఖచ్చితంగా ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని పోయండి. ఈ రాళ్ళ ఉప్పు అనేది కొత్తది ఉండాలి. అప్పుడు అప్పుడే ఓపెన్ చేసిన ప్యాకెట్లో నుండి తీసుకోవాలి. ఆ రాళ్ళ ఉప్పుని ఒక దోసెడు పోయండి. మీ దోసెడు ఎంత అయితే ఉంటుందో ఆ దోసెడు మొత్తం కూడా రాళ్ళ ఉప్పుని ఆ వస్త్రంలో పొయ్యండి. అందులోనే నవధాన్యాలను గుప్పెడు వెయ్యండి. గుప్పెడు అంటే తొమ్మిది రకాల ధాన్యం గింజలను కలిపి ఆ ఉప్పుపై వేయాలి. ఆ నవధాన్యాలు, ఈ ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. నవధాన్యాలు అంటే నవగ్రహాలకు సంబంధించినటువంటివి. ఒక్కొక్క ధాన్యపు గింజలు అనేవి ఒక్కొక్క నవగ్రహానికి ఇష్టమైనటువంటివి, అంటే గ్రహాలకు ఇష్టమైనటువంటివి. కాబట్టి మనపై కానీ మన ఇంటిపై కానీ ఏ యొక్క చెడు ప్రభావం అంటే ఈ యొక్క చెడు ఏ యొక్క గ్రహం యొక్క చెడు ప్రభావం కానీ దుష్ప్రభావం కానీ మన ఇంటిపైన, మన మన సింహ ద్వారం పైన, ఇంట్లో ఉండే వ్యక్తులపైన పడ్డా సరే ఆ నవధాన్యాలు మన గుమ్మానికి పరిహారం చేసి కట్టడం వల్ల, ఆ యొక్క నవధాన్యాలు పెట్టి కట్టడం వల్ల ఆ నవగ్రహాలు అనేవి శాంతింపబడతాయి. అంటే దుష్ప్రభావాలు అనేవి తగ్గిపోయి మనకు అనుకూలమైనటువంటి ప్రభావాలు అనేవి రావడం మొదలవుతాయి. అందుకే ఖచ్చితంగా కొత్త దొడ్డుప్పుని నవధాన్యాలను వేసి పసుపు, కుంకుమ, చిటికెడు పచ్చకర్పూరం, ఐదు యాలకులు, ఐదు లవంగాలు, ఐదు గోమతి చక్రాలు, ఐదు గవ్వలు, అదేవిధంగా అందులోనూ ఒక చిన్న శంకు, శంకు నార్మల్గా మనకు పూజా స్టోర్స్లో జరు దొరుకుతుంది. చిన్నగా ఉండే ఒక చిన్న సైజులో ఉండే శంకును కూడా ఈ యొక్క మూటలో వెయ్యాలి చాలా ప్రత్యేకంగా. ఎందుకంటే ఈ అమావాస్య అనేది సోమవారంతో వస్తుంది. సోమవతి అమావాస్య అత్యంత శక్తివంతమైనటువంటిది, పరమశివునికి మహాప్రీతికరమైనటువంటిది. ఈ అమావాస్య రోజున ఒక శంకుని తప్పకుండా వెయ్యండి. ఆ శంకుని వేశాక ఒక చిన్న లఘు కొబ్బరికాయ అని దొరుకుతుంది. ఈ లఘు కొబ్బరికాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. లఘు కొబ్బరికాయ అనేది శివునికి, లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. ఈ కొబ్బరికాయ విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తుంది. సకల దేవతల అనుగ్రహాన్ని కలిగింప చేయడానికి కూడా చాలా ముందుంటుంది. కాబట్టి ఈ యొక్క కొబ్బరికాయను కూడా మర్చిపోకుండా వెయ్యండి. కొత్త దొడ్డుప్పుని దోసెడు, అదేవిధంగా ఒక శంకు, ఐదు లవంగాలు, ఐదు యాలకులు, గోమతి చక్రాలు, ఐదు ఐదు గవ్వలు, ఒక చెంకు, చిటికెడు పసుపు కుంకుమ, అలానే ఒక ఐదు రూపాయల కాయను వేయండి. ఇవి వేసేసిన ఈ మూట అనేది అత్యంత శక్తివంతంగా మారిపోతుంది, చాలా పవిత్రంగా మారుతుంది. మీ దగ్గర తామర గింజలు ఉంటే ఐదు తామర గింజలను కూడా వెయ్యండి. ఇవన్నీ కూడా వేసి మూటలాగా కట్టేసి ఆ మూటను శివ విగ్రహం ఉంటే విగ్రహం దగ్గర పెట్టండి. లేదు మీ దగ్గర పటం ఉంటే పటం ఉంది అంటే పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ ఈ మూటను పెట్టండి. మూటకి ధూపాన్ని వేసి శివ పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అంటే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అలా పదకొండు సార్లు పంచాక్షరి మంత్రాన్ని జపించాక మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అంటే డబ్బు సంపాదించాలి, విద్య, వృత్తి, ఉద్యోగం పరంగా బాగా కలిసి రావాలి, కుటుంబంలో గొడవలు ఉండకూడదు, దాంపత్య జీవితంలో గొడవలు ఉండకూడదు, అత్యంత అదృష్టం కలిసి రావాలి, ఆర్థిక సమస్యలు అనేవి మా దరిదాపుల్లో కూడా ఉండకూడదు, ఎంతటి నరదృష్టి అయినా తొలగిపోవాలి, ఎంతటి చెడు కన్నైనా మా దరిదాపుల్లో ఉండకూడదు, అదృష్టాన్ని కలిగింపజేయాలి అని మీరు ఆ యొక్క శివుణ్ణి తలుచుకొని మీ మనసులో మాట చెప్పుకొని ఆ తర్వాత ఆ మూటను తీసుకుని వచ్చి మీ సింహద్వారానికి బయట వైపున కట్టండి. బయట వైపున ఆ మూటను కట్టేస్తే ఇక మీ ఇంటికి ఒక్క క్షణంలోనే దరిద్రం తొలగిపోతుంది. ఎంతమంది యొక్క చెడు, ఏడుపు, నరదృష్టి పోయి ఇకపై నుండి అదృష్టం అనేది మీ కళ్ళతో మీరే చూస్తారు. ఎంతో పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఏ చెడు శక్తి కూడా ఇప్పటి నుండి మీ ఇంట్లో అడుగు పెట్టని కూడా పెట్టలేదు. మీరు ఎక్కడెక్కడ పనులు చేసుకొని మళ్ళీ ఇంట్లోకి వస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు మనకు ఆవహించిన చెడు గాలిని కూడా ఆ మూట తీసేసుకుంటుంది. అందువల్ల మనపై కూడా చెడు దృష్టి కానీ మనకు కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ డబ్బు సమస్యలు కానీ ఉండవు. ఉద్యోగరీత్యా కానీ వృత్తిరీత్యా కానీ బాగా కలిసి వస్తుంది. అత్యంత సంపన్నులుగా కూడా నిలిచిపోవడానికి అదృష్టం పడుతుంది. సంపాదించే ఎన్నో మార్గాలు ఖచ్చితంగా మీ కళ్ళ ముందు ఉంటాయి. మీరు జీవితంలో ఎదగగలము, సంపాదించడానికి కాన్ఫిడెన్స్ కూడా కలుగుతుంది. అమావాస్య రోజు ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలో తెలుసుకున్నాం కదా, సంతోషంగా జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి.